అంతర్జాతీయ స్థాయిలో నేరాలకు పాల్పడుతున్న లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ పైన ఉగ్రవాద ముద్ర వేసే సమయం సమీపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే కెనడియన్ రాజకీయ నాయకులు, మున్సిపల్ అధికారులు ఈ ముఠాపైన తీవ్రమైన ఆరోపణలు చేస్తూ దాన్ని ఉగ్రవాద సంస్థగా గుర్తించాలని బలంగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ క్రమంలో ఆల్బెర్టా ప్రావిన్స్కి చెందిన ముఖ్యమంత్రి డానియల్ స్మిత్ చేసిన వ్యాఖ్యలు ఈ వివాదాన్ని మరింత తీవ్రతరం చేశాయి. లారెన్స్ బిష్ణోయ్ నడిపిస్తున్న ఈ ముఠా భారత్తో పాటు కెనడా, యుఎస్, యూకే వంటి దేశాల్లో హత్యలు, మాదక ద్రవ్యాలు, అక్రమ రవాణా, దోపిడీలు, బెదిరింపులు వంటి తీవ్రమైన నేరాలకు పాల్పడుతోంది. ఈ గ్యాంగ్ నేరపూరిత లక్ష్యాలతో ముందుకు సాగుతోంది. దీనికి ఎలాంటి నైతిక పరిమితి లేదు. కెనడాలో దీనికి స్థానం లేదు అని డానియల్ స్మిత్ తన సోషల్ మీడియాలో పోస్టు స్పష్టం చేశారు. ఈ గ్యాంగ్ కార్యకలాపాలు కేవలం స్థానిక నేరాలకు పరిమితం కాకుండా అంతర్జాతీయ సరిహద్దులను దాటి విస్తరించాయని ఆయన హెచ్చరించారు. బిష్ణోయ్ ముఠాను ఉగ్రవాద సంస్థగా గుర్తిస్తే దాని కార్యకలాపాలను చట్టపరంగా అడ్డుకునే అవకాశాలు పెరుగుతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ టెర్రర్ ట్యాగ్ వల్ల ప్రాంతీయ చట్టం అమలు సంస్థలకు మరింత శక్తి లభిస్తుంది. అంతేకాదు, అంతర్జాతీయ స్థాయిలో నేరాలను నివారించేందుకు ముఠా సభ్యుల ఆస్తులను సీజ్ చేయడానికి, వారి కదలికలను నియంత్రించడానికి చట్టబద్ధమైన ఆధారాలు కూడా లభిస్తాయి. ఇది ముఠా ఆర్థిక వనరులను దెబ్బతీయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. లారెన్స్ బిష్ణోయ్ ముఠాలో కీలకమైన వ్యక్తిగా భావిస్తున్న గోల్డీ ప్రస్తుతం కెనడాలో తలదాంచుకుంటున్నట్లు సమాచారం. ఆయన పైన పలు హత్యలు, బెదిరింపులు, దోపిడీల కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో భారత్ ఇప్పటికే అనేకసార్లు కెనడా ప్రభుత్వాన్ని గోల్డీ వెనక్కి పంపించాలని కోరింది. అయితే ఇప్పటి వరకు ఈ విషయంలో ఎలాంటి పురోగతి లేదు. ఈ ఉగ్రవాద ముద్ర ద్వారా గోల్డీ భారత్కు అప్పగించే ప్రక్రియ వేగవంతం కావచ్చని అంచనా వేస్తున్నారు. కెనడాలోని పలువురు ప్రముఖ రాజకీయ నాయకులు బిష్ణోయ్ ముఠాపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
గత జూన్ నెలలో బ్రిటిష్ కొలంబియాలోని కీలక నేత డేవిడ్ ఏబీ కూడా ఈ ముఠాపైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆల్బెర్టా, ఓంటారియో వంటి ప్రాంతాల్లో దక్షిణాసియా వలసదారులపైన ఈ ముఠా పలు నేరాలకు పాల్పడుతుందని ఆయన ఆరోపించారు. సర్రే మేయర్ బ్రెండా లాక్ కూడా ఈ అభ్యర్థనను మద్దతు తెలుపుతూ బిష్ణోయ్ ముఠా కెనడాలో ప్రజల భద్రతకు హానికరమని హెచ్చరించారు. ప్రస్తుత పరిస్థితుల్లో లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ పైన ఉగ్రవాద ట్యాగ్ పెట్టాలన్న డిమాండ్ రోజురోజుకు పెరిగిపోతోంది. ఒకవేళ ఇది అమలైతే అంతర్జాతీయ నేర శృంఖలాలను కెనడా నుంచి గట్టి ఎదురుదెబ్బ తగలడంతో పాటు బిష్ణోయ్ గ్యాంగ్ కార్యకలాపాలకు పూర్తిగా అడ్డుకట్ట వేసే అవకాశం ఉంది. ఈ నిర్ణయం కెనడాలో నేరాలను నియంత్రించడంలో ఒక కీలక మలుపుగా మారనుంది.